నేడు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ ఒంగోలు నగరంలోని 10వ డివిజన్ కొప్పోల్లో టీడీపీ పార్టీ కార్యాలయం నందు డివిజన్ కమిటీ నాయకులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుని రేపు జరగబోయే ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం గెలుపు కోసం మీరందరూ కలిసికట్టుగా పనిచేయాలంటూ వారికి దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో కొప్పోలు 10వ డివిజన్కు చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల.
మనం పోరాడుతున్నాం. ఇప్పుడు ఉండే పరిస్థితులు కూడా మీ అందరికీ తెలుసు. ఇందాక అతను చెప్తున్నాడు మనకి, మన అబ్బాయి పేరేంటి, హరీష్ చెప్తున్నాడు, కేసు పెట్టేసి 3 సార్లు ఇబ్బంది పెట్టారని. కేసులు పెట్టడం, ఆస్తుల మీద పట్టడం, తెలుగుదేశం అని చెప్తే అనేక రకాల ఇబ్బందులు పెట్టారు. ఐదేళ్ళు కష్టాలన్నీ కూడా పడ్డాం. మా మీద కూడా 23 కేసులు పెట్టారు. అన్నీ కూడా సరే, అన్నీ ఫేస్ చేసాం. ఇప్పుడు ఉండే లాస్ట్లో మనం అందరం కూడా జాగ్రత్తగా కలిసిమెలిసి మనం పనిచేసుకోవాలి. ఇప్పుడు కూడా మళ్ళీ ఈగోలకు పోతా, వాడి పెత్తనం ఏంది, వీడి పెత్తనం ఏంది, వాడు చెప్తే నేను రావాలా అనేది కానీ మన మనసులో కానీ వచ్చింది అంటే రేపు మళ్ళీ 5 సంవత్సరాలు మళ్ళీ బాధపడాలి. మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఇవాళ ప్రజలు మన పక్షాన ఉండాలి. మనం తిరిగే వాళ్ళు మాత్రం మీరు ఒకరికొకరు పొంతులు పెట్టుకొని ఒకరికొకరికి ఈగో ప్రాబ్లంలు వచ్చే మనకి షార్టేజ్, మనకి ఇబ్బందులు వచ్చే పరిస్థితులు వస్తున్నాయి. ప్రజల దగ్గరికి వెళ్ళి మనం నీట్గా మనం ఇదివరకు మనం చేసిన కార్యక్రమాలు ఏం చేసాము, మనం ఎంత పని చేసాము, మీరు అందరూ కూడా సహకరించాలి, వాళ్ళు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది కానీ మనం చెప్పుకుంటా పోతే జనాలు పక్కన మన దగ్గర ఉన్నారు. కాకపోతే మీరే వీళ్ళు ఉండేవాళ్ళు మాత్రం మార్పు రావట్లా. నేను చాలాసార్లు మాట్లాడాము, చాలాసార్లు మందలిచ్చాము, అయినా కూడా మనం మార్పు లేకపోతే ఇవన్నీ ఇబ్బందులు వస్తాయి. అది ఒకసారి మాత్రం మీ అందరూ కూడా గమనించుకోండి. ఎందుకంటే ఏదైనా ఒకరు ఒకరు కలిసి పోవాలి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో మళ్ళీ 2-3 ఇష్యూస్ ఏంటి అంటే, వాలంటీర్స్ కొంత ఇళ్ళ దగ్గర ఇంకా తిరుగుతున్నారు.
వాలంటీర్లను కూడా గమనించండి. ఎక్కడన్నా వాలంటీర్లు కానీ ఎవరన్నా తిరుగుతున్నారన్నా, డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరన్నా తిరుగుతున్నా, లేకపోతే ఎవరన్నా ఆడోళ్ళు ఆర్పీలు కానీ ఇట్లాంటి వాళ్ళు ఉద్యోగస్తులు ఎవరైనా తిరుగుతున్నా కూడా వీడియో తీయండి, వీడియో పంపించండి. అదేవిధంగా మనకు ఎవరన్నా ఫోన్ చేస్తే కూడా మీరు ఫోన్లో రికార్డింగ్ సెక్షన్ పెట్టుకోండి. అది ఇమీడియట్గా వాళ్ళు ఏం మాట్లాడారో రికార్డ్ అవుతుంది. ఆ రికార్డ్ ఎవిడెన్స్ ఉన్నా కూడా వాళ్ళని మనం చర్య తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటివి గమనించుకుంటా మనం కూడా ఈరోజు 60 ఓట్లకు ఒకరిని పెట్టుకున్నాం, బూత్ను పెట్టుకున్నాము. అదేవిధంగా ఒక కమిటీ లాగా ఒకటి ఫామ్ చేసుకున్నాం. తర్వాత మీకు ఇప్పుడు బూత్ వాళ్ళ మీద కూడా మళ్ళీ ఇంకొకరిని, మళ్ళీ వాళ్ళని కూడా అదనంగా పెడతాం. అందరూ కూడా ఒకరిని కాకపోతే ఇద్దరినైనా పెడతాం. దాంట్లో ముగ్గురు కలిసి ఆ డివిజన్లో ఆ బూత్లో సీరియస్గా మనం అందరం కూడా తిరిగేటట్టుగా, డోర్ టు డోర్ వెళ్ళేటట్టుగా మీరు అందరూ కూడా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మనం చేసిన పనులు మనం చెప్పుకోవటం ఒక పద్ధతి, అదేవిధంగా రాష్ట్రంలో మనం ఏవైతే మనం ఇవ్వబోతున్నామో చెప్పుకోవటం ఒక పద్ధతి. ఈరోజు మనకు టైం ఉంది కాబట్టి మీరు పొద్దున్నే వ్యవసాయ పనులు ఉన్నాయి, మీ సొంత పనులు ఉన్నాయి, ఏమున్నా కూడా అవి చూసుకోండి. సాయంత్రం ఒక గంట సేపు కేటాయించుకోండి. ఎవరైతే ఉన్నారో ఏ బూత్కి వాళ్ళని 10 మందిని మనం డివైడ్ చేస్తాం. ఆ 10 మంది 4 బూతుల్లో స్టార్ట్ అయ్యేటట్టుగా ప్రతి ఇంట్లో ఏదో పాంప్లెట్ ఇచ్చేది వెళ్ళేది కాకుండా 10 నిమిషాలు కూర్చోవాలి ఇంట్లో. 10 నిమిషాలు వాళ్ళు సాయంత్రం పూట 7 గంటలప్పుడు అనుకోండి అందరూ ఉంటారు ఇంట్లో. వాళ్ళకి వివరంగా రేపు స్టేట్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం ఏం పాలసీ ఇస్తున్నాం, అదేవిధంగా ఇదివరకు మనం ఏం చేసాం, తర్వాత ఇప్పుడు ఉండే పరిస్థితులు రాష్ట్ర పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళకి ఒక 5 నిమిషాలు కూర్చొని చెప్పి ఆ తర్వాత ఇంకొక ఇంటికి వెళ్ళేసి ఇంకొక 5 నిమిషాలు అట్లా ఇంటింటికి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కేటాయించండి. ఒక 25 ఇళ్ళు తిరగండి, ఎక్కువ కూడా తిరగబడలే. ఒక 25 ఇళ్ళు తిరిగి 25 ఇంట్లో లోపల కూర్చొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మాట్లాడండి, కన్విన్స్ చేయండి. అదేవిధంగా మళ్ళీ రేపు ఇంకొక 25 ఇళ్ళు తిరగండి. కరెక్ట్గా వారానికి మీదంతా బూత్ అయిపోద్ది. అట్లా 4 బూతులు అయిపోతాయి. మళ్ళా తర్వాత మళ్ళా సైకిలింగ్ మళ్ళీ ఇంకోసారి తిరుగుతూ ఉన్నారంటే మనం ఓటర్ దగ్గరికి ఎన్నిసార్లు వెళ్తామో అంత ప్రభావం ఉంటుంది. ఒక పక్కేమో అతను పొద్దున్నుంచి వాళ్ళు ఈరోజు పార్టీలో కూడా చాలామంది వస్తూ ఉన్నారు. అది ఓర్వలేక డబ్బులతోటో లేకపోతే డబ్బులు ఇస్తారని చెప్పేసి రమ్మని చెప్పేసి ఒక పక్క కొడుకేమో అదే పని మీద తిరుగుతూ ఉన్నాడు. తిరుగుతా ఎవడో ఒకడికి ఒక 5,000 ఇవ్వటం, కండ వేయటం, పెట్టటం, ఎవరో ఒకరిని వస్తారా అని చెప్పేసి అడగటం, లేకపోతే వాళ్ళని ఏదో విధంగా మీది పాత కేసులు ఉన్నాయని చెప్పేసి ఇబ్బందులు పెట్టడం, ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఈరోజు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఏ పోలీస్ స్టేషన్ కానీ ఎవరు కానీ ఏది చేయటానికి లేదు. మీ జోలికి వచ్చినా, మీకు ఏదైనా ఫోన్లు వచ్చినా, మీకు పాతవి ఉన్నాయని ఏదైనా చెప్పినా మీరు తెలియపరచండి, దాన్ని మేము తీసుకుంటాం.
మళ్ళా చేస్తాను, మళ్ళా చేస్తాను.
అంతేగాని వాళ్ళు ఏదో చేస్తారో లేకపోతే వాళ్ళు బెదిరిస్తున్నారని చెప్పేసి మీరు గమ్ముకుండకుండా వాళ్ళు ఎవరన్నా ఫోన్ చేసినా కూడా మీరు చెప్పండి. కాబట్టి వాళ్ళు అతను అదే పనుల మీద తిరుగుతూ ఉన్నాడు. దాన్ని కూడా మనం ఆలోచించాల్సిన పనిలే. ఈరోజు 100కి 100 పాలుగా మనం మెజార్టీ కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. అది మాత్రం మీకు ఖచ్చితంగా నేను చెప్తున్నాను. రేపనే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే మూడు పార్టీలు మనకున్నాయి. ఈరోజు జనసేన వాళ్ళు కూడా అగ్రెసివ్గా ఉన్నారు, అదేవిధంగా బీజేపీ వాళ్ళు కూడా వచ్చారు. ఈ మూడు పార్టీలతోటి పొత్తు అనేది కొంతమంది ఈరోజు ముస్లిమ్స్కి అందరికీ కూడా కావాలని పాంప్లెట్లు పంచుతున్నారు. బీజేపీతో పెట్టుకుంటారు, బీజేపీ వల్ల పాత రోజుల్లో ఏదో జరిగింది అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా తెలియపరుస్తా అదొక చేస్తూ ఉన్నారు. మేము ఒకటి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడుండే పరిస్థితుల్లో మనం జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకోవాల్సిన వాళ్ళు కూడా రావటం, అన్ని విధాలుగా కూడా అవసరాలను బట్టి పరిస్థితులను బట్టి మనం అందరం కలిసి పనిచేయాల్సి వచ్చే పరిస్థితులు మన రాష్ట్రానికి వచ్చినాయి. ఎందుకంటే అక్కడ ఉండేది ఒక రకమైన అతను కాదు, ఫ్యాక్షనిస్ట్ తోటి ఉన్నాం. ఫ్యాక్షనిస్టోడు ఆ విధంగా ఏ విధంగా చేశాడో మనం 25% చూసాం మనం అతన్ని. రేపు అనేది మళ్ళా పిచ్చి మనం ఇట్లే మనం ఏదో ఒకటి గొడవలు పెట్టుకుంటాం, ఒకరికొకరు మనస్పర్ధలు తెస్తే రేపు అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి అది. ఎందుకంటే పరిస్థితులు ఇప్పుడు దాకా మనం 20% 30% చూసాం. రేపు ఇళ్ళ మీదకి వచ్చి మిమ్మల్ని ఏం చేసినా కూడా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే ఆ టైప్ ఆఫ్ ఫ్యాక్షన్ రాజకీయాలు ఉండే ఆ మనస్తత్వం ఉండేవాళ్ళు. కాబట్టి అన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఆలోచనతో కూడా మనం కూడా ఇప్పుడు దాకా ఎట్లా ఉంది, మనం మంచి పీస్ఫుల్ అయిన పరిపాలన కావాలి అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు 20 సంవత్సరాలు ఆల్రెడీ అంతా పోయింది, ఏమి లేవు. రేపు ఉండే ఆస్తులన్నీ పెట్టేశాడు, ఎక్కడా కూడా డబ్బులు రూపాయి పుట్టే పరిస్థితి లేదు. ఆల్రెడీ సెక్రటేరియట్ కూడా 370 కోట్లకి అది కూడా పెట్టేశాడు. ఇంకా మిగిలింది ఏంటంటే వెంకటేశ్వర స్వామిదే మిగిలింది. వెంకటేశ్వర స్వామిది పెట్టేసి వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా తీసుకోవాలన్నాడు, ధైర్యం చాలా. ఇంకా దాదాపు మొత్తం గవర్నమెంట్ ఆస్తులన్నీ పెట్టాడు. ఇంకోటి కూడా ఆ రోజు స్టాంపుల పైన కూడా ఆయన బొమ్మేసి ఒరిజినల్స్ మాకు ఇచ్చి డూప్లికేట్ మిమ్మల్ని పెట్టుకోమని కూడా అది కూడా పెట్టాడు పథకం. అది పెడితే దానికి ఆ రోజు మళ్ళీ కోర్టుకు వెళ్తే కోర్టు తిట్టే లోపలికి అది కూడా అయిపోయింది. కాబట్టి అలాంటిది కూడా తాకట్లు పెట్టి దాన్ని కూడా తీసుకోవాలని చెప్పి ఆలోచనలో ఉన్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అలాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఏ విధంగా మన ఒంగోలులో కూడా కబ్జాలు జరిగినాయో కూడా మీ అందరికీ కూడా తెలుసు. కబ్జాలు ఒక పక్క అనేక రకాలుగా ఆస్తులు బయట ఊర్లో ఉంటే వాళ్ళ కబ్జాలు చేయటం, దొంగ స్టాంపులు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవటం, అనేక సమస్యలు కూడా మన దగ్గర కూడా చూసాం.
కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం ప్రజలకు తెలియపరచాలి. ఇంట్లో ప్రతి వాళ్ళు కూడా ఒక 5 నిమిషాలు వాళ్ళకి చెప్పటం అన్నీ చేసుకొని మీరంతా కూడా సీరియస్గా మీరు పనిచేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మీకు ఏది అవసరం ఉన్నా ఏది కావాలన్నా కూడా మీరు రండి, చెప్పండి, నా వంతు నేను చేస్తాను. అంతేగాని మనం అనవసరమైన టైం డ్రాగన్ చేసుకొని టైం వేస్ట్ చేసుకొని మీరు ప్రజల్లోకి వెళ్ళకుండా మిమ్మల్ని నమ్మేసి మీరేదో తిరుగుతున్నారులే అని చెప్పేసి నేను అక్కడ తిరుగుతా, ఇవన్నీ కూడా మంచిది కాదు. ప్రతి ఒక్కరం కూడా అందరం కలిసికట్టుగా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తున్నా. నరసింహరావుని అదేవిధంగా శ్రావణ్ కుమార్ని కూడా పిలుస్తాను. ఇప్పుడు అంతా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.